హలో అందరికీ welcome back. Veg pulaos అంటే ఇష్టపడని వారు ఎవరు ఉంటారండి? ఇది మా అత్తయ్య గారు చేసే వెరైటీ ఆఫ్ వెజ్ పులావ్. చాలా మైల్డ్గా, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మా హస్బెండ్కి అయితే వాళ్ళ అమ్మ చేసే పులావ్ అంటే చాలా ఇష్టం. సో నాన్ వెజ్ కర్రీస్తో, వెజ్ గ్రేవీస్తో చాలా బాగుంటుందండి. ఉత్తిది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకున్నాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్, అలాగే 1 స్పూన్ ఆఫ్ ఘీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో చూపిస్తున్న మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. బే లీఫ్ వేసుకున్న, ఒక 2 ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక 5 నుంచి 6 క్లోవ్స్, ఒక 3 ఇలాచీ వేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒక పెద్దది తీసుకున్నాను. అలాగే 4 to 5 green chillies add చేసుకున్నాను అనమాట. వేసుకుని ఇవి ట్రాన్స్లూసెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా అలా కలుపుతూ హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇంకొక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే కలర్ అనేది మారుతుంది. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయి బాగా చక్కగా వేగే వరకు దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. సో అలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉంటే మాడకుండా ఫ్రై అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్ అలాగే పొటాటో యాడ్ చేసుకున్నాను. మనం ఇక్కడ ఎక్కువ వెజిటబుల్స్ వేయమండి, చాలా ప్లెయిన్గా ఉంటుంది. దీన్ని వైట్ పులావ్ అని అంటారు ఇంట్లో అందరూ. సో అలా కావాలంటే బీన్స్ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ వెజ్జెస్ లేకుండా ప్లెయిన్గానే ఉంటుందన్నమాట ఇది. సో అలా చక్కగా వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక మనము ఇంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా క్విక్గా అయిపోతుందండి, చాలా మైల్డ్గా కమ్మగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నా. దానికి 2 గ్లాసులు ఫుల్ వాటర్, అలాగే ఒక పావు గ్లాసు 2.25 వాటర్ వేసుకున్నా. అలాగే ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుని ఇప్పుడు వాటర్ ఇలా చక్కగా బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను అనమాట. ఈ బాస్మతి రైస్ యాడ్ చేసేసుకుని చక్కగా అన్నింటినీ ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. కొంచెం మెల్లగా కలుపుకుంటే సరిపోతుంది, లేకపోతే రైస్ అనేది విరిగిపోతుంది. కలుపుకొని ఇప్పుడు దీంట్లో నేను ఒక హాఫ్ చెక్క లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
ఇలా లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకున్నాక దీన్ని ఒక్కసారి పైన చక్కగా అలా కలుపుకోండి. కలిపేసుకుని ఇప్పుడు మనము లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. చక్కగా ఉడికిపోతుంది. చూసారా, మనం లిడ్ క్లోజ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. అలా తీస్తుంటే పొడి పొడిగా వస్తుంది చూసారా.
అలా అన్నమాట. సో ఇది చాలా మైల్డ్గా ఉండడం వల్ల దీనికి ఏదైనా నాన్ వెజ్ గ్రేవీ కర్రీస్తో, వెజ్ కర్రీస్తో కూడా చాలా బాగుంటుందండి. ఓకే, బగారా రైస్ ఎలా చేసుకుంటామో అలాగే దీన్ని కూడా చేసుకోవచ్చు అనమాట.